కేంద్ర కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఈరోజు హైదరాబాద్ పర్యటనకు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు ఓన్లీ ప్రకటనలు మాత్రమే పరిమితమైందని చెప్పేసి అర్థం పర్థం లేని ఆరోపణలు అమిత్ షా గారు చేస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో ఆల్రెడీ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి ఇప్పటికే మహిళలు ఇరవై నాలుగు కోట్ల మంది మహిళలు ఉచిత ప్రయాణం చేసిరు. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ గృహ అవసరాల కోసం ఉచితంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తూ ఉంది. అదే కాకుండా ఐదు వందల రూపాయలకి సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. అదే కాకుండా పది లక్షల రూపాయలు ఆరోగ్యశ్రీకి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయలు పెంచి తెలంగాణ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. అదే కాకుండా నిన్ననే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఐదు లక్షల రూపాయల వరకు జాగా ఉన్నటువంటి లబ్ధిదారులను గుర్తించి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు ఇల్లు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావించి బడ్జెట్లో నిధులు కేటాయించుకొని నిన్ననే భద్రాచలంలో ప్రారంభించుకోవడం జరిగింది. అదే కాకుండా ఈరోజు మహిళా సంఘాలతోటి కోటి రూపాయల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం భావించి ఈరోజు సికింద్రాబాద్లోని పరేడ్ గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీ మహిళా సభ్యులతోటి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మూడు నాలుగు వందల పదిహేడు హామీలు ఇస్తే ఇప్పటికి దాదాపు నూట నలభై ఒకటి హామీలు నెరవేర్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అదే కాకుండా జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన నరేంద్ర మోడీ గారు ఓన్లీ ఏడు లక్షల ఉద్యోగాలు మాత్రం ఇచ్చి ఇప్పటి వరకు దాదాపు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి మాట ఇచ్చి మాట తప్పింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అదే కాకుండా పదిహేను లక్షల రూపాయలు ప్రతి వ్యక్తికి నల్లధనం తీసుకుని వచ్చి అకౌంట్లో వేస్తానని చెప్పేసి మాట ఇచ్చిన మాట తప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అదే కాకుండా భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రూపాయి పతనమైంది, జీడిపి పతనమైంది, అదేవిధంగా ఎగుమతులు తగ్గుతూ ఉన్నాయి, దిగుమతులు పెరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా రూపాయి పతనమైపోతా ఉంది, పేదరికం పెరుగుతూ ఉంది, నిరుద్యోగం పెరుగుతూ ఉంది దేశంలో. కానీ <clears throat> Narendra Modi గారు ఎంతసేపు రామ మందిరం పేరు మీద, అదే కాకుండా సిఏఏ పేరు మీద, అదే కాకుండా గతంలో రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ పాకిస్తాన్ బూచిగా చూపించి ఆనాడు పుల్వామా ఘటనతో రెండోసారి అధికారంలోకి వచ్చిండు. రెండు వేల పద్నాలుగులో ఆనాడు టూ జీ స్పెక్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ముద్దాయిగా చూపించి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిండు. ఇప్పుడు రామ మందిరం పేరు మీద ఎలక్షన్ పోయే ప్రయత్నంలో భాగంగా నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ దేశంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు విశ్వాసంలోకి తీసుకోవడం లేదు కాబట్టి నరేంద్ర మోడీ గారు <clears throat> ప్రతి రాష్ట్రంలో పొత్తులకు తెరదీసి ఎన్డీఏని విస్తరిస్తున్న దానిలో భాగంగా ప్రతి రాష్ట్రంలో ఎన్డీఏతో పొత్తులు పెట్టుకుంటా ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలో జనతే జనసేనతో కావచ్చు, టీడీపీతో పొత్తు. అదేవిధంగా కర్ణాటకలో కుటుంబ పార్టీలు అని చెప్తారు, జేడీఎస్తో పొత్తు. అదేవిధంగా మహారాష్ట్ర పోతే శివసేన, అదేవిధంగా ఎన్సీపీతో పొత్తు. అదేవిధంగా తమిళనాడులో ఆల్రెడీ ఏడీఎంకేతో గతంలో పొత్తు పెట్టుకొని ఆ పార్టీ వెనుకపోవడంతో ఇప్పుడు దినాకరంతో పొత్తు పెట్టుకునే ప్రయత్నం. అదే కాకుండా బీహార్లో పశుపత్ పాస్వాన్తో కావచ్చు, జేడీతో పొత్తు. అదేవిధంగా అకాలీదళ్తో పంజాబ్లో పొత్తు. ఈ విధంగా దేశవ్యాప్తంగా అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకొని జాతీయ స్థాయిలో మేము నాలుగు వందల సీట్లు గెలుస్తామని చెప్పేసి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ తప్పుదోవ పట్టించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు చేస్తా ఉన్నారు. ఎంతసేపు రామ మందిరం మీద పేరు మీద ఓట్లు అడిగే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. ఈ పది సంవత్సరాల కాలంలో వారు చేసిన అభివృద్ధి ఏందో చెప్పండి అంటే ఇప్పటివరకు చెప్పకుండా మూడవ ఆర్థిక శక్తిగా భారతదేశం ఎదుగుతుందని చెప్పేసి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. అదే కాకుండా ఈ దేశంలో వైషమ్యాలు పెరుగుతా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వైషమ్యాలు పెరుగుతా ఉన్నాయి, పేదరికం పెరుగుతా ఉంది, నిరుద్యోగం పెరుగుతా ఉంది, రూపాయి పతనం పోతా ఉంది, జీడిపి తగ్గుతా ఉంది. అదే కాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి పేద వర్గాలకు ఉన్నత వర్గాలకు చాలా వ్యత్యాసం పెరుగుతుందని చెప్పేసి ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి దత్తాత్రేయ హోసబాలే గారు ప్రకటించారంటే ఈ దేశంలో నైంటీ ఫైవ్ పర్సెంట్ సంపద త్రీ పర్సెంట్ మంది ప్రజల చేతిలో ఉందని, మిగతా ప్రజలకు వారికి వ్యత్యాసం పెరుగుతుంది, దేశ విఘాతం దారితీస్తుందని చెప్పేసి దత్తాత్రేయ గారు ప్రకటించారంటే ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో పేద వర్గాలకు ఉన్నత వర్గాలకు వ్యత్యాసం పెరుగుతా ఉంది. అదే కాకుండా ఇచ్చి మాట ఇచ్చి మాట తప్పిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. bjp అంటే భారతీయ జూమ్లా పార్టీ, bjp అంటే భారతీయ జూటా పార్టీ తయారై ఈ దేశంలో అదాని అంబానీ కోసం మాత్రమే నేషనల్ డెవలప్మెంట్ పర్ అదాని అంటే నేషనల్ ఎన్డీఏ అంటే national development for Adani Ambani అనే విధంగా నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాల మూలంగా ఈనాడు ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అప్పనంగా నరేంద్ర మోడీ గారు అదాని అంబానీకి అంటడంతో ఆరు వందల మూడు స్థానంలో ఉన్నటువంటి అదాని గారు ఈ దేశం ఈనాడు ప్రపంచ కుబేర్లో మూడో స్థానానికి ఎదగడానికి కారణం నరేంద్ర మోడీ గారు తీసుకున్న అనాలోచిత నిర్ణయాల మూలంగా ఈనాడు దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలను కూడా మనం కోల్పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి అమిత్ షా గారు ఈనాడు ఈ రోజు తెలంగాణలో హైదరాబాద్కు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడి తొంభై రోజులు మాత్రమే అయింది. కానీ చెప్పిన మాట ప్రకారం కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో ఏ పార్టీ ఇంప్లిమెంట్ చేయని విధంగా గ్యారంటీలన్నీ కూడా అమలు చేస్తా ఉంది, చిత్తశుద్ధితో ముందుకు పోతా ఉంది. అదే కాకుండా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉండి ఈ దేశంలో తొమ్మిది సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కారు ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో పది సంవత్సరాల కాలం పాటు డబుల్ ఇంజన్ సర్కారు ఉంది. కానీ ఇప్పటివరకు విభజన హామీలు ఏది కూడా నెరవేరలేదు. బయ్యారం స్టీల్ కంపెనీ రాలే, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాలే, అదేవిధంగా గిరిజన యూనివర్సిటీ ఏదో మన ఎలక్షన్లు వస్తున్న సందర్భంగా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా పసుపు బోర్డుకి ఇప్పటివరకు నిధులు కేటాయించేది ఎక్కడ పెడుతున్నారో చెప్పలేదు. అదే కాకుండా ఎమ్మెల్యే ఎలక్షన్ల సందర్భంగా ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పి మాట ఇచ్చి మాట తప్పారు. అదేవిధంగా బీసీ ముఖ్యమంత్రి చేస్తానని చెప్పేసి bjp ఎల్పీ నేతని ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని చేసిరంటే భారతీయ జనతా పార్టీ ఎంతసేపు ఎస్సీ వర్గీకరణ పేరు మీద ఎస్సీల ఓట్లు వేపించుకునే ప్రయత్నం, బీసీ ముఖ్యమంత్రి అని చెప్పి బీసీల ఓట్లు వేపించుకునే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేసిందనేది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఎంతసేపు బీసీ ప్రధానమంత్రి చెప్పుకునే నరేంద్ర మోడీ గారు బీసీలకు ఎలాంటి నిధులు ఇవ్వకుండా ఓన్లీ నలభై లక్షల నలభై ఐదు లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి రెండు శాతం మాత్రం నిధులు ఇస్తూ ఈ దేశంలో ఉన్నటువంటి బీసీ వర్గాలంతా మోసం చేస్తూ నేను బీసీని అని చెప్పుకున్న నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలకు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విభజన హామీలు ఏది నెరవేర్చకుండా తెలుగు రాష్ట్రాల ప్రజలను మోసం చేస్తూ మరొకసారి తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మేము పది స్థానాలు గెలుస్తాం, ఐదు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మేమే నెంబర్ వన్ చెప్పే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు చేస్తా ఉన్నారు. ఓన్లీ దేశంలో ప్రజల సెంటిమెంట్ వాడుకొని అత్యధిక పార్లమెంట్ స్థానాలు గెలవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కలలు కంటా ఉంది. కానీ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా సింగిల్ గానే నూట యాభై స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. అదే కాకుండా ఇండియా కూటమి మూడు వందల స్థానాలు పైగా గెలుస్తుందని చెప్పేసి ప్రజలంతా చర్చ చేసుకుంటాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత పార్టీలను చీల్చే ప్రయత్నం పదమూడు ప్రభుత్వాలను కూల్చిండు. ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో పద్నాలుగు మంది ప్రధానులు అరవై మూడు లక్షల కోట్ల అప్పు చేస్తే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వంద లక్షల కోట్ల అప్పు దాటింది. అంటే దానికి కారణం నరేంద్ర మోడీ గారు ఏ బడ్జెట్ ప్రవేశపెట్టినా మొన్న లాస్ట్ బడ్జెట్ లో పదహారు లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి నలభై ఐదు లక్షల బడ్జెట్ కోట్ల బడ్జెట్ ప్రవేశపెట్టి ఏకంగా తెలుగు రాష్ట్రాలు కావచ్చు ఈ దేశాన్ని ఉద్ధరిస్తుందని చెప్పే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఎవరన్నా ప్రశ్నిస్తే సిబిఐ, ఈడీ, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ ను పంపిస్తూ ఈ దేశంలో పార్టీలు నిర్వీర్యం చేసే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తున్నారని చాలా స్పష్టం. దానిలో భాగంగా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఈనాడు ఈడీకి, ఇన్కమ్ ట్యాక్స్, సిబిఐకి భయపడి భారతీయ జనతా పార్టీలో పొత్తు పెట్టుకునే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ కొన్ని రాష్ట్రాల్లో ఆమ్ ఆద్మీ పార్టీ తోటి, అంటే గుజరాత్ లో కావచ్చు, ఢిల్లీలో కావచ్చు, హర్యానాలో కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ తోటి పొత్తు పెట్టుకోవడం జరిగింది. దానిలో భాగంగా హర్యానాలో కాంగ్రెస్ పార్టీ ఆమ్ ఆమ్ ఆద్మీ పార్టీకి ఒక సీట్ ఇవ్వడం జరిగింది, గుజరాత్ లో రెండు సీట్లు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి మూడు స్థానాలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా సిపిఎం పార్టీ తోటి పశ్చిమ బెంగాల్, త్రిపురలో కాంగ్రెస్ పార్టీ పొత్తులో పోటీ చేస్తా ఉంది. అదేవిధంగా కేరళకు వస్తున్న సిపిఎం పార్టీ అలాగూ కాంగ్రెస్ పార్టీ వేరువేరుగా పోటీ చేస్తా ఉంది. అదేవిధంగా మహారాష్ట్రలో ఎన్సీపీ, శివసేన, కాంగ్రెస్ పార్టీ కలిసి పోటీ చేస్తా ఉన్నాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీకి ఆల్రెడీ ఇరవై స్థానాలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఉత్తర బీహార్లో కాంగ్రెస్ పార్టీ, ఆర్జేడీ పార్టీ కలిసి పోటీ చేస్తా ఉన్నాయి. అక్కడ వామపక్షాలతో కూడా పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఉత్తరప్రదేశ్లో ఎస్పీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ పొత్తు పెట్టుకుని దానిలో భాగంగా ముందుకు పోతా ఉన్నారు. జాతీయ స్థాయిలో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా ఖచ్చితంగా ఇండియా కూటమి గెలిపించాలని చెప్పి ప్రజలంతా నిర్ణయం రావడం జరిగింది. ఈ పది సంవత్సరాల కాలం నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశంలో అప్పులు పెరుగుతా ఉన్నాయి, నిరుద్యోగం పెరుగుతా ఉంది, ఆకలి సావులు పెరుగుతా ఉన్నాయి, అదేవిధంగా అసమానతలు పెరుగుతా ఉన్నాయి. రాష్ట్రాలకు కేంద్రానికి మధ్య వైరుధ్యాలు పెరుగుతా ఉన్నాయి. కాబట్టి ఈ దేశంలో ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా నరేంద్ర మోడీ గారిని ఓడించడానికి ప్రజలంతా సిద్ధమైనది. కాబట్టి అమిత్ షా గారు కాలుకు బల్పం కట్టుకుని తిరుగుతూ దేశంలో తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ మేమే నాలుగు వందల స్థా నాలుగు వందల ఆరు స్థానాలు గెలుస్తున్నామని చెప్పే ప్రయత్నం చేస్తూ ప్రజల మూడును డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నది చాలా స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కాంగ్రెస్పార్టీ పన్నెండు స్థానాల నుంచి పద్నాలుగు స్థానాలు గెలవబోతా ఉంది. revanthreddy గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతమైన పరిపాలన, ప్రజా పరిపాలన అందిస్తా ఉంది. దానికి నిదర్శనమే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా సెక్రటరీకి యథేచ్ఛగా వస్తా ఉన్నారు. అదేవిధంగా ప్రజాభవన్ ప్రజాభవన్లో యథేచ్ఛ ప్రజాభవన్ జరుగుతూ ఉంది. అదే కాకుండా మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అధికారులంతా కూడా పద్దెనిమిది గంటల పాటు కష్టపడుతూ ఆరు లక్షల డెబ్బై వేల కోట్ల అప్పు చేసిన ఈ రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కించే ప్రయత్నంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా పనిచేస్తుందని చెప్పేసి దేశంలో ప్రజలంతా కూడా చర్చించుకుంటున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఎప్పుడు హైదరాబాద్కు వచ్చినా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేయలేదని చెప్పే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. కానీ ఈ దేశంలో ఇంత తక్కువ టైంలో చెప్పినటువంటి మాట ప్రకారం మాట మీద నిలబడ్డ ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది revanthreddy గారి ప్రభుత్వం అని చెప్పేసి ప్రజలంతా చర్చించుకుంటున్నారు. ఖచ్చితంగా రేపు జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో తెలంగాణలో ఖచ్చితంగా కాంగ్రెస్పార్టీ పన్నెండు నుంచి పద్నాలుగు స్థానాలు గెలవబోతా ఉంది. కర్ణాటకలో ఇరవై స్థానాలు గెలవబోతా ఉంది. అదేవిధంగా కేరళ కావచ్చు, తమిళనాడులో గతంలో భిన్నంగా కూడా తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, సౌత్ ఇండియాలో ఖచ్చితంగా కాంగ్రెస్పార్టీ మెజారిటీ స్థానాలు గెలవబోతా ఉంది. అదే కాకుండా ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి సిఏని అంటే సివిల్ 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 అమెండ్మెంట్ యాక్ట్ని తీసుకొచ్చి తెలంగాణ దేశంలో ఉన్నటువంటి ఆ ప్రజల మధ్య వైషమ్యాలు క్రియేట్ చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉంది. కానీ దేశంలో ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు, ఇప్పుడే ఎందుకు తీసుకొచ్చారు ఎలక్షన్ల సందర్భంగా, ఇప్పుడే ఎందుకు ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తా ఉందంటే మొన్న ఎస్బీఐ కేసుల విషయంలో కావచ్చు, ఆ దాని విషయంలో చాలా స్పష్టంగా బాండ్ల విషయంలో కే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ఎట్టి పరిస్థితుల్లో వెల్లడించాలి వివరాలని చెప్పేసి ఎస్బీఐ బ్యాంకుకు ఆదేశాలు జారీ చేయడంతో ఆ ఇష్యూని డైవర్ట్ చేసే దానిలో భాగంగా ఇప్పుడు సిఏని తీసుకొచ్చి ఈ దేశంలో ప్రజల మధ్య వైషమ్యాలు క్రియేట్ చేస్తూ ఆ ఓట్లు తన్నుకునే ఆలోచనలో భాగంగా భారతీయ జనతా పార్టీ ముందుకు పోతా ఉంది. కాబట్టి ఈ దేశంలో ప్రజలంతా కూడా ఖచ్చితంగా ఈసారి ఇండియా కూటమి అధికారం రావాలని చెప్పి ప్రజలంతా కోరుకుంటా ఉన్నారు. దానిలో భాగంగా ఖచ్చితంగా కాంగ్రెస్పార్టీ నూట యాభై స్థానాలు తక్కువకుండా దేశంలోనే గెలవబోతా ఉంది. ఇండియా కూటమి మూడు వందల పైగా స్థానాలు గెలుస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంటే ఈ సందర్భంగా అమిత్ షా గారు, నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజలను మూడు డైవర్ట్ చేసిన దానిలో భాగంగా నాలుగు వందల ఆరు స్థానాలు గెలుస్తామని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసుకుంటూ మూడోసారి అధికారం రావాలని చెప్పేసి కలగంటారని ఉన్నారు. వారి కళ కలగానే మిగులుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం.